ఛత్రపతి శివాజీ మహారాజ్ మండల్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. నేను ఈ ధార్మిక కార్యక్రమాల్లో రెగ్యులర్గా ఉంటాను. అదే కాకుండా రాష్ట్రంలో గోరక్షలో కూడా పనిచేయడం జరిగింది. నేను ఇక్కడ ఏంటంటే గత శివరాత్రి ముందు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని మొదలు చేయడం జరిగింది. నూట ఎనిమిది రోజులు మా ఛత్రపతి శివాజీ మహారాజ్ మండలి టీం వారు అందరం కలిసి రోజు నూట ఎనిమిది రోజులు హనుమాన్ చాలీసా పారాయణాన్ని మొదలు చేయడం జరిగింది. రేపు పంతొమ్మిదో తారీఖు నూట ఎనిమిదో రోజు ముగింపు కార్యక్రమం మన ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్ లో ఘనంగా అంగరంగ వైభవంగా హనుమాన్ భక్తుల గొంతుకలతో పదకొండు వందల మంది ఏకకాలంలో హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని ఒక సంకల్పంతో ఈ హనుమాన్ చాలీసా పారాయణాన్ని భక్తులందరూ, మేము పదకొండు వందలు అనుకున్నాం, కానీ ఈ రోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడానికి వేలాది మందిగా తరలివస్తున్నారు. సుమారు మాకు రిజిస్ట్రేషన్ అనేది పదిహేను వందల పైన రిజిస్ట్రేషన్ కావడం జరిగింది. హనుమంతుని బలం ఏంటంటే, నేను హనుమాన్ చాలీసా ఈ నూట ఎనిమిది రోజులు చేసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే హనుమంతుడు చాలా బలవంతుడు. బలవంతుడే కాదు, ఈ హనుమాన్ చాలీసా చేయడం వల్ల మానసిక ఒత్తిడి నుంచి మనం బయటికి రావడం జరుగుతుంది. ఈ రోజు సమాజంలో యువత అంతా చెడు మార్గంలో వెళ్తుంది కాబట్టి చెడు మార్గంలో వెళ్లకుండా చాలా మంది గతంలో మేము చిన్న ఉన్నప్పుడు ఆత్మహత్యలు అంటే తెలియదు, కానీ ఈ రోజు రోజుకు పత్రిక తీయగానే ఆత్మహత్యలు ఆత్మహత్యలని మానసిక ఒత్తిడికి చాలా మంది గురై చాలా మంది చనిపోవడం జరుగుతుంది. ఈ మానసిక ఒత్తిడులు సైకాలజిస్ట్ డాక్టర్లు అంటే తెలియని పరిస్థితిలో నుంచి ఈ రోజు సైకాలజిస్ట్ డాక్టర్లు అంటే తెలియని లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఈ మానసిక ఒత్తిడికి గురైతారు యువతంతా, అదే కాకుండా మాదక ద్రవ్యాలకు గురవుతారు. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా చేయడం వల్ల మన శక్తి అంటే హనుమంతుల్లో ఉన్న శక్తిని మనం తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చిన్నప్పటి నుంచే వారు మాట్లాడే సమయం నుంచి హనుమాన్ చాలీసా పారాయణం పఠించాలి. పఠించడం వల్ల హనుమంతుడు మనకు బలం ఇస్తుండు. అదే కాకుండా ఆ శబ్దాల్లో ఆ నలభై హనుమాన్ చాలీసా నలభై ఆ చాలీసాలో చాలా గొప్ప పదాలు ఉన్నాయి. ఆ పదాలు మనం ఉచ్చరించడం వల్ల మనలో ఆత్మవిశ్వాసం, అదే కాకుండా మానసిక ఒత్తిడి నుంచి బయటపడడం, అదే కాకుండా మన మెదడు కూడా చాలా ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఇది ప్రాక్టికల్ ఎవరో చెప్తే కాదు, నేను ప్రాక్టికల్ చేయడం జరిగింది. ఈ హనుమాన్ చాలీసా వల్ల సమాజాన్ని కూడా, దేశంలో జరుగుతున్న ఈ సంఘటనలు చూస్తున్నాం. ఆ సంఘటన నుంచి మనం అందరం హిందువులందరం ఏకం కావాలంటే ఏకైక మార్గం హనుమాన్ చాలీసా మాత్రమే. దయచేసి హిందూ బంధువులందరూ రేపు జరగబోయే ఈ పంతొమ్మిదో తారీఖున మహాయజ్ఞం ఇది ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్ లో సుమారు వేలాది మంది భక్తులందరూ తరలి వచ్చి ఈ హనుమాన్ చాలీసా పాల్గొనాలి. యువత ముఖ్యంగా నేను యువతకు ఈ ఈ సమావేశం చెప్తున్నా, యువత ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీసా అంటే ఏంది ఒక్కసారి మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే యూట్యూబ్ లో కొట్టి చూడండి. హనుమాన్ చాలీసా వల్ల వచ్చే ఉపయోగాలు ఏంది, హనుమాన్ చాలీసాతోని మనం ఎలా ఎలా మనము మంచి ఆలోచనలోకి వెళ్తాం అనేది చూడండి. హనుమంతుడు చాలా గొప్ప వ్యక్తి. హనుమంతుడు ఏంటంటే ఆ దేవుడు ఎలాంటి దేవుడు అంటే నిస్వార్థం, ఎలాంటి స్వార్థం లేని దేవుడు అతను. ఆ హనుమాన్ చాలీసాలో కూడా తులసిదాస్ గారు చెప్పారు, ఆయనకున్న అజ్ఞాన ఆయనకున్న ఇబ్బందుల నుంచి ఈ హనుమాన్ చాలీసా చేయడం వల్ల చాలా మంచి ఉపయోగం వచ్చింది. తులసిదాస్ గారు ప్రతి ఒక్క పాయింట్ గురించి చెప్పారు. ఆ పాయింట్ లో హనుమాన్ చాలీసా చేస్తే చాలు మన ఎంబడి ఎప్పుడైనా భూత పిశాచ భూత పిశాచాల నుంచి అలాగే మన రోగాల నుంచి రోగాల బారి నుంచి మనం బయట రావాలంటే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా చేయాలని చెప్పడం జరిగింది.